Chicken పకోడీ మీద కొద్దిగా లెమన్ పిండి. గైస్ ఇది వచ్చేసరికి ఆక్టోపస్ కైట్ అదిరిపోయింది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ కనుమ. ఫుల్ గా చికెన్ మటన్ అన్ని లాగించే రోజు, సో ఫుల్ గా కుమ్మేస్తారు అనమాట. ప్రతిసారి దానికంటే ఈసారి క్యాజువల్ గా నార్మల్ గా అయిపోయింది అంతే. ఎందుకంటే ప్రతిసారి అమ్మమ్మ ఇంటికి ఫ్యామిలీ అందరు గ్యాదర్ అయ్యేసి రకరకాల వంటకాలు చేస్తూ తింటూ గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు ఎవరికి కుదరలేదు, ఎవరి పనిలోని వాళ్ళు బిజీగా ఉన్నారు. లాస్ట్ టైం అయితే మా అక్క వచ్చింది. సో ఈ టైం కి మేము భద్రాచలం వెళ్ళి అలాగా గోదావరి ఆ బోట్ మీద వెళ్తూ అలాగా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎప్పుడు జరిగే ఫెస్టివల్ కంటే ఈసారి అయితే నార్మల్ గా ఏదో ఫెస్టివల్ ఉంది కదా అని జరిగిపోయింది అంతే. సో అంతే కదా, ఎప్పుడు ప్రతి ఒక్కరికి కుదరాలంటే అవ్వదు కదా, ఎవరి పనిలోని వాళ్ళు బిజీగా ఉంటారు. సో ప్రతి ఒక్కరికి happy Sankranti, happy Kanuma, happy Bhogi. మళ్ళీ ఒకసారి మీరందరూ ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. అండ్ మీ సంక్రాంతి ఫెస్టివల్ ఎలా జరిగిందో కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఈ రోజు కనుమ కాబట్టి నాన్ వెజ్ ఉంటది. సో మా ఇంట్లో నేను స్పెషల్ చూపిస్తాను రండి. సో మా ఇంట్లో వచ్చేసరికి మార్నింగ్ టిఫిన్ కి గారెలు అండ్ దాంతో పాటు వేడి వేడి చికెన్ కర్రీ. వేడి వేడి చికెన్ కర్రీ, దాంతో పాటు గారెలు, ఉల్లిగారెలు, ఇవి ఉల్లిపాయలు కట్టేసారు. సో కనుమ రోజు అందరింట్లోని చాలా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా, non veg items, mutton, chicken ఏవేవో చేస్తారు. ఇంకా ఫ్యామిలీ అందరు కూర్చొని కుమ్మేస్తారు. సో మా ఇంట్లో కూడా ఈ రోజు మంచిగా స్పెషల్ ఐటమ్ చికెన్ కర్రీ, గారెలు టిఫిన్ కి. అండ్ మధ్యాహ్నం లంచ్ కి వచ్చేసరికి బిర్యానీ ఉంటది, దాంతో పాటు చికెన్ కర్రీ ఇంకేవేవో చేస్తారు. సో ప్రెసెంట్ అయితే ఇది చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో, లైక్ చేద్దాం. అదిరిపోయింది. వేరే లెవెల్. ఇలా చికెన్ కర్రీలో నానిన గారిని అలా కొరుకుతుంటే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటది కదా. ఆహా, ఓ ఫుల్ ఈరోజు ఎంజాయ్ చేసేయడమే. సో కనుమ రోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కింద కామెంట్ చేయండి. సో మధ్యాహ్నం వచ్చేసరికి ఇక్కడ వెజ్ పలావ్ అయితే చేశారు, దాంతో పాటు ఇక్కడ మనకి చికెన్ కూర కూడా ఉంది. సో లంచ్ లో కూడా మనకి చికెన్ ఎగ్ పలావ్ అయితే చేశారు. ఇంక ఈ పలావ్లోని ఈ చికెన్ గ్రేవీ ఇలా మంచిగా కలుపుకొని ఇలా తీసుకొని తింటే అయినా ఇంట్లో ఉండే వంటలకి మనం ఇంకో పేరు పెట్టాలా ఏంటి? అద్దరిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా తిని ఇప్పుడు బయటకు కూడా వెళ్ళాలి మనం. సో మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ హడావిడి, ఇంకో సంవత్సరం వెయిట్ చేయాలి. సో మీరు కూడా మీ పండగని హ్యాపీగా ఎంజాయ్ చేశారు, మెమొరబుల్ గా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. సో అదనమాట సంగతి. అసలే ఏదైనా పండగ టైంలో ఉండే వంటలకి మనకి ఆకలి లేకపోయినా తినేయాలనిపిస్తుంటది. సో కుమ్మేద్దాం. సో ఇప్పుడే లంచ్ కూడా అయిపోయింది. మా వాళ్ళు కూడా వచ్చారు, బయటికి వెళ్దాం అని చెప్పారు. ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది మీకు వీడియో ముందు ముందులో చూపిస్తాను. సో చాలా ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, కింద వెయిట్ చేస్తున్నారు. అసలుకే పండగ టైం కదా, మొత్తం బీచ్ రోడ్ అంతా నిండిపోయింది, చాలా మంది జనం వచ్చేసారు, అందరు కైట్లు ఎగరేస్తున్నారు ఇక్కడ. ఫుల్ పండగ స్పెషల్. మిల్లి పరిగెట్టరా, రకరకాల కైట్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను కొన్ని రకాలు చూడండి.
పారా ఫాయిలా ఆక్టోపసేగా, ఆక్టోపసేగా గైస్. ఇది ఆక్టోపస్, దీన్ని ఏమంటారా, పారా కైట్. గైస్ ఇది వచ్చేసరికి ఆక్టోపస్ కైట్.
వదలకు వదలకు వదలకు,
లాగు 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 ఆక్టోపస్
లాగు లాగు గురు.
లాగే గురు, ఇంకా దూరం వెళ్తే అలా వెళ్ళిపోద్ది అది.
ఇస్తాను.
ఆక్టోపస్ కైట్ నార్మల్ కైట్లు ఎగరేసి ఉంటారు, ఆక్టోపస్ ఎగరేసారు ఎప్పుడైనా? స్నేక్ కైట్, స్నేక్ కైట్ కూడా వచ్చింది.
ఏ స్నేక్ కైట్ కూడా వచ్చింది.
అదిగో ఇందులో ఏంటంటే ఆక్టోపస్ దానికి పైన కొమ్ముల్లోకి ఎయిర్ వెళ్తేనే పైకి ఎగురుతుంది అది, లేకపోతే వెళ్దాం. ఇదిగో ఇక్కడ చూడండి మనకి ఫిష్ కైట్, పైన స్నేక్ కైట్. బాబా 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 భలే ఉంది. సో గైస్ అదనమాట సంగతి. మొత్తం అందరూ కైట్లు ఎగరేసారు, మేము కూడా కైట్లు ఎగరేసేసాం. మా దగ్గర కొన్ని యూనిక్ అనమాట snake and octopus kite. A thanks రా.
Hi friends,
Hi friends, he's my junior in college, inter college.
yes, in inter college ఒకప్పుడు రక్తాలు చిందించాం.
సో మనోడే ఇక్కడ ఎగరేస్తుంటే సరదాగా కలిసాడు. ఇంకా మనోడి దగ్గరే ఉన్నాయి యూనిక్ కైట్స్, ఎగరేసేసాం, కాసేపు ఆటలాడేసుకున్నాం. సో గైస్ కైట్లు అవన్నీ ఎగరేసేసి మా వాళ్ళు వచ్చారు, కార్ లోకి వచ్చేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కైట్లు. ఒకరు పక్షులు ఎగరేస్తుంటే ఇంకోళ్ళు ఏంటంటే గెద్దలు, గెద్ద కూడా పక్షే కదా సారీ, పక్షులు, స్నేక్లు, ఆక్టోపస్లు, ఫిష్ కైట్లు, అబ్బో చాలా రకాలు ఎగరేస్తున్నారు. చాలా బాగుంది. రోడ్డు ఇక్కడ మనకి బీచ్ రోడ్డు మీద అమ్ముతున్నారు చాలా రకాల కైట్స్. దాంతో పాటు నార్మల్ గా వైజాగ్ బీచ్ రోడ్డు అంటే తెలుసు కదా, నార్మల్ గానే అమ్మాయిలు బాగుంటారు. ఈ రోజు అసలుకే పండగ, బో ట్రెడిషనల్ వేర్ లో వచ్చారు. ఇంకా చాలా బాధ వేసింది అనుకోండి, అది వేరే విషయం, సర్లే. సో మీరు ఎవరు బీచ్ రోడ్డుకి రాకండి, మీరు కూడా ఫీల్ అవుతారు. అసలుకే మా వాడు చూడండి ఎలా ఫీల్ అవుతున్నాడు అంతమంది అమ్మాయిలు చూసి.
రే
ఈడుకో ఈడు ఇంకా ఫీల్ అయిపోతాడు ఈడు. అరే చూడరా,
నువ్వు హ్యాపీ అయిపోయావు కదా మౌలి, నువ్వు హ్యాపీ కదా?
నేను హ్యాపీరా.
ఓకే.
అరే కళ్ళుతో చూసైనా హ్యాపీ అయిపోతాం రా.
ఒరే హ్యాపీ అవసరం లేదు రా అర్థం గడికి.
హ్యాపీరా ఎందుకురా?
ఏ అదే రిలేషన్షిప్
దొరికిపోయాడు దొరికిపోయాడు. మీరే చూడండి గైస్,
ఏమున్నాయి గైస్ అక్కడ?
నేను ఈ మాత్రం స్లైడ్ ఇస్తే చాలరా, ఆలే పాజ్ చేసుకొని జూమ్ చేసుకొని ఎవరు బాగున్నారో చూసేసుకుంటారు.
ఆహా
మా వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది.
ఆడికి హాయ్ చెప్తామని.
ఆహా ఓకే.
సో గైస్ ఇక్కడ సాగర్ నగర్ దగ్గర కేజీఎన్ చికెన్ పకోడీ సెంటర్ దగ్గర ఆగాం. మనోడు ఫేవరెట్ చికెన్ పకోడీ సెంటర్ ఇది. నీకు ఫేవరెట్ కాబట్టి ఆడికి ఫేవరెట్ రా, ఆడికి పర్టికులర్ ఫేవరెట్ అంటే ఏముండదు.
లివర్ తింటావా?
సో ఈ చికెన్ పకోడీ అంటే మా ఉస్మాన్ గాడికి బాగా ఇష్టం.
అలాగని కాదు, అంటే నాకు కూడా ఒకరికి ఇష్టం అని చెప్పి నాకు ఇష్టం లేదు. అలాగా నేను ఫ్రెండ్ ఫ్రెండ్ వేరే వేరే వాళ్ళు నాకు చెప్పింది.
దొరికిపోయా దొరికిపోయా. ఆంటీ జీ ఏ భీ దేఖో బచ్చా కైసా హో గయా, లవర్ బోల్తా. లవర్ల జోలికి వెళ్ళొద్దు, కావాలంటే చికెన్ పకోడీ సెంటర్ దగ్గర లివర్లు ఉంటే లివర్లు తినండి, ఓకేనా? మంచిది, గుడ్ ఫర్ హెల్త్.
Liver
ఆడికి అవసరం లేదు, ఆల్రెడీ వెళ్ళేసే వచ్చాడు.
liver lover sugar figure.
అరే ఏ ఏ ఇంకా
రే
ఫిగరు ఫిగర్ లివర్ లవర్ ఇంకా
చాలా వరస్ట్.
చికెన్ కొయ్యి నీ నోరుముయ్యి. ఎలా ఉంది ఎలా ఉంది అది లాస్ట్ డే బెస్ట్ గైస్. లవర్లు ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేయండి, పెళ్ళైన వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేయండి, పెళ్లి కాని వాళ్ళు అలాగే ఉండిపోండి. సింగిల్ గా ఉండడం బెస్ట్, ఓకేనా? నాలాగా నా ఈ అనుభవంతో చెప్తున్నాను, <laughs> సింగిల్ గానే ఉండండి బెస్ట్. అమ్మాయిల జోలికి వెళ్ళమాకండి, ఓకేనా? మనం అయితే చికెన్ పకోడీ తిందాం గైస్. మా చికెన్ పకోడీ వచ్చేసింది. పోయి పోయి చికెన్ పకోడీ పోయి. మూమెంట్ నా అది ఇదే అయిందో గానీ అబ్బబ్బబ్బబ్బా స్మెల్.
అరే వేడి వేడిగా ఉంది.
అరే ఏంట్రా అంతేరా వచ్చింది.
ఏ ఉన్నదిరా ఇంకా
Guys this is chicken pakodi.
lemon Onions ఉన్నాయి.
మంచిగా కాజు చూసారా, కాజు. ఈ two fifty grams chicken two twenty rupees అంట. ఇది ఆహా ఓయ్ చాలా సాఫ్ట్ ఉందిరా అమ్మా, వేడి. టేస్ట్ చేద్దాం గైస్.
లవ్లీ
ఓ
హెవెన్ రా,
సూపర్ సాఫ్ట్ ఉంది, జ్యూసీ ఉంది,
క్రిస్పీ ఉంది,
అమేజింగ్. చికెన్ పకోడీ మీద కొద్దిగా లెమన్ పిండి, ఆనియన్ ముక్క పెట్టరా దీని మీద, ఆనియన్ తో పాటు. ఆహా అద్భుతంగా అదా.
లవ్లీ రా.
ఇప్పుడు చికెన్ పకోడీ తినిన తర్వాత మా వాళ్ళు ఇంకా ఆగుతారా? ఆ చికెన్ పకోడీతో పాటు మ్యాగీ కూడా తింటానన్నారు. రిషికొండ దగ్గర యాక్చువల్ గా జనాలు ఎక్కువ మంది ఉన్నారు, పండగ టైం కదా, అందుకే మా ఇక్కడికి ఎక్కడికి వచ్చాంరా?
సింబి
నవ్వుతావేంట్రా? IT cess దగ్గర ఉన్న ఒక మ్యాగీ పాయింట్ దగ్గరకు వచ్చాం, మీకు కూడా చూపిస్తాను. సో గైస్ ఇక్కడ మనం double leg chicken Yippee Maggi తీసుకున్నాం. ఇదైతే మనకి ఇలా డ్రై డ్రై గా చాలా బాగా వచ్చింది. పొగలు చూడరా ఎలా వస్తుందో.
ఆడేదో అన్నాం అనుకున్నాడు, చిన్న సెటైర్ వేద్దాం అనుకున్నాను.
ఏం ఎందుకురా సెటైర్ వేస్తున్నారు, పొగలు వెళ్తుంది అన్న దానికి.
సో పైన కొద్దిగా ఆనియన్స్ వేసి ఇచ్చారు, టేస్ట్ చేద్దాం. మనకు రుషికొండ దగ్గర ఇప్పి మ్యాగీ రెండు దొరుకుతుంది కదా, ఇక్కడ ఓన్లీ ఇప్పియా?
అంతేలే అవును.
ఓకే, ఇక్కడ ఓన్లీ ఇప్పి దొరుకుతుంది, మ్యాగీ దొరకదు.
ఫేమస్.
చల్లటి వెదర్కి వేడి వేడిగా ఇప్పి నూడిల్స్ మ్యాగీ ఏం తిన్నా హైలైట్, చాలా బాగుంది. సో గైస్ ఫైనల్గా ఇంటికి వచ్చేసాను. మా వాళ్ళు కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోయారు. సో ఎక్కడెక్కడో తిప్పేసి మొత్తం లేట్ నైట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ పదకొండున్నర అయింది. ఫైనల్గా పండగ మూడు రోజులు కూడా అయిపోయింది. సో మీరు ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ అందరూ బ్యాక్ టు నార్మల్ లైఫ్, ఆఫీసులు, కాలేజీలు, స్కూళ్ళు అన్ని స్టార్ట్ అయిపోతాయి. సో ఎంతమంది ఈ మూమెంట్స్ మళ్ళీ మిస్ అవుతున్నారో కింద కామెంట్ చేయండి. అదనమాట సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.